క్రీస్తు శారీరక శ్రమ, వేదన ఈ రెండు గెత్సెమనే తోటలోనే ప్రారంభమయ్యాయి. ఈ ప్రారంభ బాధలో అత్యంత ముఖ్యమైనది రక్తపు చెమట. పునీత లూకా అనే వైద్యుడు మాత్రమే ఆ విషయాన్ని ప్రస్తావించడం గమనార్హం. ఆయన ఇలా అంటాడు, యేసు వేదనతో ఎక్కువసేపు ప్రార్థించాడు, అతని చెమట రక్తం చుక్కలుగా మారి నేల మీద పడసాగింది. అనంతరం వాళ్ళు ఆయనను పట్టుకుని కొరడా దెబ్బలు కొట్టారు. క్రీస్తు కొరడా దెబ్బలు అనుభవించేటువంటి ఘటనను ప్యాషన్ ఆఫ్ the Christ సినిమాలో వాస్తవానికి దగ్గరగా చూపించారు. అయితే నూటికి నూరు పాళ్ళు చూపించలేదు అనేది మాత్రం వాస్తవం. దానికి సినిమా వాళ్ళు ఇవ్వాల్సినటువంటి సెన్సార్ సర్టిఫికెట్ కారణమై ఉండవచ్చు. అయినప్పటికీ ఆ సినిమాను ఎంతో చరిత్ర సేకరించి మరీ తీశారు. క్రీస్తు శిలువ శ్రమలనే లక్ష్యంగా చేసుకొని తీసినటువంటి ఆ చిత్రాన్ని ప్రతి క్రైస్తవుడు చూడవలసిందే. కొరడా దెబ్బలు కొట్టడానికి రోమన్లు ఉపయోగించినటువంటి ఆయుధం పేరే ఫ్లాగరం లేదా ఫ్లాజెల్లం. చిత్రంలో చూపించినట్లుగా పట్టుకోవడానికి పొట్టిగా ఉండేటువంటి ఒక పిడికిలు ఉంటుంది. సాధారణంగా మనం ఉపయోగించే కొడవలి పిడిలా ఇది ఉంటుంది. కొడవలి పిడి భాగంలో మొత్తం తోలుతో బిగించినటువంటి పట్టుకోవడానికి సులువుగా పట్టు దొరికేటువంటి పిడిగా దీన్ని వర్ణించవచ్చు. ఆ పిడిలో నుంచి దాదాపు ఎనిమిది నుంచి పది పొడవైనటువంటి తోలు బెల్టులు అమర్చి ఉంటాయి. ఈ తోలు బెల్టుల కొసల్లో రెండు విడిభాగాలు కలిసి ఉంటాయి. మొదటగా మేక లేదా పొట్టేలు ఎముకల నుంచి తయారు చేసిన కొక్కేల్లాంటి పదునైన భాగం ఉంటుంది. చివర్లో ఇనుము లేదా జింకుతో తయారు చేసినటువంటి గుండ్రటి బాల్స్ వంటివి ఉంటాయి. కొన్ని ఫ్లాగరంలలో తోలు బెల్టు పొడవుగా ఇలాగా ఎముకలు గుండ్రని బాల్స్ అమర్చి ఉంటాయి. పిలాతు తీర్పు ఇచ్చిన తర్వాత దాన్ని సెంచూరియన్ అనగా వంద మందికి సైన్యాధిపతి ఈ తీర్పును అమలు చేస్తాడు. కొరడా దెబ్బల ద్వారా మనిషి మరణానికి సగం చేరువ చేయడమే అతని యొక్క లక్ష్యం. మరణశిక్ష విధించే ముందుగా కొరడా దెబ్బలు రోమన్ శిక్షల్లో పరిపాటి. అయినప్పటికీ మహిళలు, రోమన్ సెనేటర్లు, రోమన్ సైనికులకు ఈ కొరడా దెబ్బల నుంచి మినహాయింపు ఉండేది. వీపుకు ఇటువైపు ఇద్దరు, అటువైపు ఇద్దరు సైనికులు నిలబడి శిక్షను అమలు చేసేవారు. మెడ నుంచి వీపు, వీపు నుంచి పిరుదులు, పిరుదుల నుంచి కాళ్ళ వరకు కొరడా దెబ్బలు తగిలేలాగా సైనికులు ఈ శిక్ష విధిస్తారు. స్పృహ తప్పిపోయే స్థితి వచ్చేలాగా కొట్టడంలో ఈ సైనికులు లోతైనటువంటి శిక్షణను పొంది ఉంటారు. ఇప్పుడు శాస్త్రీయంగా పరిశీలిద్దాము. చర్మం ప్రధానంగా మూడు పొరలుగా ఉంటుంది. అందులో మొదటిది ఎపిడెర్మిస్, దాని కింద డెర్మిస్ అనేటువంటి పొర ఉంటుంది, దాని క్రింద హైపోడెర్మిస్ అనేటువంటి పొర ఉంటుంది. ఎపిడెర్మిస్ అనేది ఈ చర్మం మనకు పైకి కనిపించేటువంటి భాగం లేదా ఆ చర్మం ఏదైనా పదునైన వస్తువు తగిలినా లేదా గీసుకుపోతే రక్తం రానంత వరకు ఉండేటువంటి ప్రాంతాన్ని ఎపిడెర్మిస్ అని చెప్పొచ్చు.
ఇక డెర్మిస్కి వెళ్తే అందులో స్వేద గ్రంథులతో పాటు రక్తనాళికలు కూడా ఉంటాయి. చర్మానికి రక్తాన్ని అందించేటువంటి బాధ్యత ఈ డెర్మిస్లో ఉండేటువంటి రక్తనాళికలది. సులువుగా చెప్పాలంటే మనకు గీరుకుపోయిన గాయాలైనప్పుడు సాధారణంగా ఈ డెర్మిస్ భాగం నుంచే రక్తం అనేది బయటకు వస్తూ ఉంటుంది. ఇక మూడవదిగా హైపోడెర్మిస్. ఈ భాగంలో మాంస కణజాలంతో పాటుగా రక్తనాళాలు ఎక్కువగా ఉంటాయి. గాయం ఈ భాగం వరకు అయింది అని అంటే రక్తస్రావం చాలా ఎక్కువగా ఉంటుంది. సులువుగా చెప్పాలంటే ఈ భాగం కంటే లోతుగా తెగినప్పుడే వైద్యులు కుట్లు వేయడం ప్రారంభిస్తారు. క్రీస్తును ఫ్లాజెల్లంతో కొట్టడం మొదలుపెట్టినప్పుడు మొదట ఎపిడెర్మస్ భాగం మీద దెబ్బ తగులుతుంది. సాధారణంగా ఈ ప్రాంతంపై గట్టి దెబ్బ తగిలితే వెంటనే వాపు వస్తుంది. అదే భాగంపై పదే పదే కొడితే చర్మం చీరుకుపోతుంది. అప్పటి నుంచి దెబ్బ చర్మంలోని రెండో భాగమైనటువంటి డెర్మిస్కు చేరుతుంది. ఈ భాగాన్ని కొరడా తాకగానే రక్తం రావడం ప్రారంభమవుతుంది. క్రీస్తును కొట్టడానికి ఉపయోగించినటువంటి కొరడాలో ముళ్ళ వంటి మేకల ఎముకలు ఉండటం వల్ల డెర్మిస్ భాగంలోనికి దెబ్బ సులువుగా చేరుతుంది. దీనివల్ల రక్తస్రావం అధికమవుతుంది. అయినప్పటికీ ఆపకుండా కొరడా దెబ్బలు కొడుతూ ఉండటం కొనసాగిస్తే హైపోడెర్మిస్ ప్రాంతంలోకి కొరడాలోని మేకల యొక్క ఎముకలు, జింక్తో తయారు చేసినటువంటి బాల్స్ దెబ్బలు తగులుతాయి. రక్తనాళాలు తెగి సాధారణం కంటే చాలా ఎక్కువగా రక్తస్రావం అవుతుంది. దెబ్బలు తినే వ్యక్తి రక్తం అధికంగా కోల్పోయి త్వరగా డీహైడ్రేషన్కి గురవుతాడు. శిక్ష పొందే ముందు రోజు నుంచే కొరడా దెబ్బలు తినేటువంటి వ్యక్తికి నీటిని, ఆహారాన్ని ఇవ్వడాన్ని రోమన్ సైనికులు ఆపేస్తారు. అందువల్ల ఆ వ్యక్తి ఇంకా త్వరగా నీరసించిపోయేటువంటి అవకాశం ఉంటుంది. క్రీస్తు విషయంలో కూడా ఇదే జరిగింది. అనంతరం విషపు ముళ్లను కిరీటంలాగా చుట్టి దాన్ని క్రీస్తు తలపై పెట్టి కర్రలతో బలంగా లోపలికి దిగేలాగా కొట్టారు. తలలోకి ముళ్ళులు దిగబడుతుంటే ఆ బాధ వర్ణనాతీతం. దాదాపు రెండు ఇంచుల పొడవు ఉండేటువంటి ముళ్ళు వీపుపైన మెడ భాగంలో లోపలికి దిగుతూ ఉంటే ఎలా ఉంటుందో ఊహించుకోండి. మెదడు నుంచి శరీరానికి వెళ్ళేటువంటి అత్యధిక నాడీ వ్యవస్థ మెడ నుంచే కిందికి వెళుతుంది. ఆ ప్రాంతంలో విషపు ముళ్ళులు దిగడం వల్ల శరీరము క్రమంగా మెదడు యొక్క అదుపులో లేకుండా పోతూ ఉంటుంది. యేసుక్రీస్తు ప్లస్ ఆకారంలో ఉన్నటువంటి శిలువను మోసినట్లు చాలామంది భావిస్తారు. కానీ రోమన్లు ఆ విధంగా శిలువ మోయించేటువంటి వారు కాదు. శిలువలో అడ్డంగా ఉన్నటువంటి ప్యాటిబ్యులాన్ని మాత్రమే రోమన్లు శిక్ష అనుభవించాల్సినటువంటి వారితో మోయించేటువంటి వారు. క్రీస్తు విషయంలో కూడా ఇదే జరిగిందని చరిత్రకారులు చెబుతూ ఉంటారు. ఈ చరిత్ర అంతా నాటి రోమన్ల అధికారిక పత్రాలలో స్పష్టంగా ఉంది. అయితే మధ్యయుగ చరిత్రకారులు దాన్ని దృష్టిలో ఉంచుకోకుండా శిలువలోని రెండు భాగాలను కలిపి, అనగా అడ్డం నిలువు కలిపి క్రీస్తు మోసినట్లుగా చిత్రీకరించారు. అది ప్రపంచవ్యాప్తంగా వెళ్ళిపోవడంతో యేసుక్రీస్తు నిజంగానే శిలువ మొత్తాన్ని మోసాడన్నటువంటి రూపం మన మనస్సుల్లో ముద్రించుకొని పోయింది.
సిలువ వేసే ముందు రోమన్లు అడవి నుంచి లావుపాటి మొద్దులను తెప్పించేటువంటి వారు. రోమన్ చారిత్రక లేఖల ప్రకారం ఒక్కో మొద్దు కొయ్య అరవై నుంచి తొంభై కేజీల బరువు ఉండేది. అందులో పొడవుగా ఉన్నటువంటి భాగాన్ని ముందుగానే సిలువ వేసేటువంటి ప్రాంతం వద్ద ఉంచేవారు. శిక్ష వేసినటువంటి ప్రాంతం నుంచి అడ్డకొయ్యను అనగా ప్యాటిబ్యులం అని పిలుస్తారు, దాన్ని మోయించుకుంటూ సిలువ వేసేటువంటి ప్రాంతానికి తీసుకుని వెళ్ళేటువంటి వారు. సాధారణంగా మనం చూసేటువంటి చిత్రాలలో యేసుక్రీస్తుకు అరచేతిలో మేకులు కొట్టినట్లు గమనిస్తాము. కానీ నాటి రోమన్లకు శరీర ధర్మశాస్త్రం తెలుసు. అరచేతిలో మేకులు కొడితే యాభై అరవై కేజీల బరువు ఉన్నటువంటి వ్యక్తిని ఆ మేకులు ఆపలేవు. వేళ్ల మధ్య ఉండేటువంటి చర్మం కండరాలు తెగిపోయి చర్మం ఈ చెయ్యి బయటకు వచ్చేస్తుంది. అందుకే మణికట్టు యొక్క పైభాగంలో మేకులను కొట్టేటువంటి వారు. ఈ ప్రాంతం దాదాపు తొంభై కేజీల బరువు ఉన్నటువంటి వ్యక్తిని కూడా శిలువపై ఆపగలుగుతుందని వైద్యులు చెబుతున్నారు. క్రీస్తు తిరిగి లేచిన తర్వాత ఆయన పునరుత్థానాన్ని తోమా నమ్మలేదు. అందుకే యేసు, తోమా, నా గాయాలలో చేయి పెట్టి చూడు అని చెబుతాడు. క్రీస్తు కాలంలో మణికట్టును చేతిలో భాగంగానే పరిగణించేవారు. పైగా ఇది మణికట్టుపై కాక చేయి ప్రారంభమయ్యేటువంటి ఈ స్థలం దగ్గర మేకులను కొడుతూ ఉంటారు. దాదాపు అరవై నుంచి తొంభై కేజీలు తూగేటువంటి సిలువలోని అడ్డకొయ్య ప్యాటిబ్యులాన్ని క్రీస్తు శిలువ ఆ భుజాలపైన ఉంచారు. క్రీస్తు విధించిన ప్రాంతం నుంచి దాదాపు ఒక కిలోమీటర్ దూరంలో గొల్గొతా ఉంటుంది. ఇది సమతలంగా కాకుండా ఒక చిన్న కొండలాగా కనిపిస్తూ ఉంటుంది. వెళ్ళే దారంతా కూడా రాళ్ళు రప్పలతో నిండి ఉంటుంది. ఈ మార్గం గుండా క్రీస్తును శిక్ష విధిస్తూ నడిపించాల్సినటువంటి బాధ్యత సెంచూరియన్ మీదనే ఉంటుంది. ఆ కాలంలో శిలువ అంటే తాజాగా నరికి తీసుకొచ్చినటువంటి మొద్దు ఉంటుంది తప్ప ప్రస్తుతం మనం చర్చిలో చూస్తున్నట్లుగా నునుపుగా చెక్కినట్లుగా ఉండేటువంటి దానిలాగా ఉండదు. అది చాలా గరుకుగా ఉంటుంది. అప్పటికే కొరడా దెబ్బలు తిని వీపంతా గాయాల పాలైనటువంటి క్రీస్తుకు ఇది మరింత బాధాకరం. ఆ మొద్దుకు ఉన్నటువంటి బెరడు శరీరానికి తాకినప్పుడల్లా చర్మం మరింత గాయపడి రక్తం బయటకు వచ్చేది. తిండు తిండి నీరు లేకపోవడంతో ఆయన శరీరం ఆ కొయ్య దుంగను మోయడానికి సహకరించలేదు. దీంతో ఆయన మూడు సార్లు శిలువ కింద పడిపోయినట్లు మనకు తెలుస్తూ ఉంది. గొల్గొతా వరకు క్రీస్తుతోనే శిలువ మోయిస్తే అతడు చనిపోతాడు అని భావించిన సెంచూరియన్ ఆ పక్కనే ఉన్నటువంటి సిరేనియా సీమోనుకు ఆ బాధ్యతను అప్పగించారు. క్రీస్తుతో పాటు కొండ వరకు శిలువను మోయాల్సిందిగా సైనికులు అతన్ని బలవంతం చేశారు. చుట్టూ ఉన్నటువంటి స్త్రీలు కూడా అతడు నిరపరాధి అని, కనీసం సహాయమైనా చేయండి అంటూ సీమోనును అభ్యర్థించారు. శిలువను మోసినటువంటి సిరేనియా సీమోన్ ఎవరో తెలుసుకుందాము. స్లీవ మార్గంలో ఐదు లేదా ఏడవ స్థానంలో సీమోను శిలువను మోయడం ప్రారంభించినట్లుగా చరిత్రకారులు తెలియజేస్తూ ఉన్నారు.
సిలువను మోస్తున్నటువంటి క్రీస్తు మీద సీమోను జాలి చూపడం కారణం చేతనే సైనికులు అతన్ని బలవంతం చేసినట్లుగా కూడా కొందరు బైబిల్ పండితులు అభిప్రాయపడుతున్నారు. అయితే మరో దారి లేక అక్కడ బలంగా కనిపించినటువంటి సీమోను చేత సైనికులు మోయించాలని డిసైడ్ అయ్యారని కొందరు బైబిల్ పండితులు చెబుతూ ఉంటారు. యేసు సిలువ మోసేటువంటి సమయంలో అక్కడ ఉన్నటువంటి స్త్రీలు కూడా సిలువ మోయాల్సిందిగా సిరేనియా సీమోనును అభ్యర్థించినట్లుగా రోమన్ చారిత్రక గ్రంథాలలో నమోదైంది. సిరేనియా అన్నది ఉత్తర ఆఫ్రికాలోని తూర్పు లిబియా వద్ద ఉంది. అప్పట్లో ఇది గ్రీకు ప్రావిన్స్లో ఉండేది. క్రీస్తుపూర్వం మూడు వందల ఇరవై మూడు రెండు వందల ఎనభై ఐదు సంవత్సరాల మధ్యలో పాలించినటువంటి టోలమీ సోటర్ రాజు దాదాపు లక్ష మంది పౌరులను యూదా ప్రాంతానికి పంపించినట్లుగా స్పష్టమైన ఆధారాలున్నాయి. అనంతరం వీరు ఇక్కడే స్థిరపడి సిరేనీయులుగా పేరందుకున్నారు. ఆ జాతికి చెందినటువంటి వ్యక్తే ఈ సిరేనియా సీమోను. సీమోను ఇద్దరు కుమారులు అలెగ్జాండర్, రూఫుస్ అని అనంతర కాలంలో క్రైస్తవ చరిత్రకారులు వెల్లడించారు. మార్కు పదైదు ఇరవై ఒకటిలో కూడా వారి పేర్లు చూస్తాం. ఇందులో రూఫుస్ అనేటువంటి పేరును పౌలు గారు కూడా ప్రత్యేకంగా ప్రస్తావించడం మనం చూస్తాం. ప్రభువునందు ఏర్పరచబడినటువంటి రూఫునకు వందనములు, అతని తల్లికి వందనములు, ఆమె నాకును తల్లి అంటూ రోమా పదహారు పదమూడులో మనకు కనిపిస్తుంది. యెరూషలేము దేవాలయం పక్కనే ఉన్నటువంటి కీద్రోను లోయ సమాధుల మీద పంతొమ్మిది వందల నలభై ఒకటిలో ఈఎల్ సుకేనిక్ పరిశోధనలు చేశారు. అందులో సిరేనియా యూదుల సమాధులను ఆయన గుర్తించాడు. అందులో గ్రీకు భాషలో సీమోను కుమారుడైన అలెగ్జాండర్ అని ఉన్నటువంటి సమాధిని కనుక్కున్నాడు. అది సిలువ మోసినటువంటి సిరేనియా సీమోను యొక్క కుమారుడి సమాధే అని ఆయన స్పష్టం చేశాడు. స్వాతంత్రం కోసం రోమన్లను గొంతులు కోసి చంపేటువంటి గుంపు సేకారీలు ఈ సిరేరి సిరేనియన్లు నివసిస్తున్నటువంటి ప్రాంతంలోనే ఉండేవారు అని చెబుతూ ఉండేటువంటి వారు. ఇక మేకులను గమనించినట్లయితే కొయ్యను క్రీస్తు మోసుకుంటూ వచ్చినటువంటి పాటిబులాన్ని జత చేశారు. అనంతరం క్రీస్తు ఆ శిలువ మీద వెల్లకిలా పడుకోబెట్టారు. రెండు చేతులను లాగి మణికట్టు ప్రాంతంలో మేకులను కొట్టారు. ఈ మేకులు దాదాపు ఆరు నుంచి తొమ్మిది అంగుళాల పొడవు ఉండేవి అని చరిత్రకారులు భావిస్తూ ఉన్నారు. కొన్ని సందర్భాల్లో ఈ మేకులు మొద్దుకు ఒకవైపు నుంచి మరొక వైపు వచ్చేంత పొడవుగా ఉండేటువంటివి. రెండో వైపున దాన్ని వంగిపోయేలాగా సుత్తితో కొడతారు అని పలువురు చరిత్రకారులు తమ పుస్తకాల్లో రాసి ఉంచారు. ఎక్కువ బరువు ఉన్నటువంటి వ్యక్తులు బలం ప్రయోగించినా సరే మేకులు ఊడకుండా ఉండేందుకు గాను అంత పొడవు ఉన్నటువంటి మేకులను వినియోగిస్తారు అని చరిత్రకారులు అభిప్రాయపడుతూ ఉన్నారు. సాధారణంగా మనం చూసేటువంటి శిలువ చిత్రాల్లో క్రీస్తు తన చేతులను పూర్తిగా చాచినట్లు కనిపిస్తుంది. అయితే రోమన్లు విధించేటువంటి శిలువ శిక్షలో చేతులను పూర్తిగా లాగేటువంటి వారు కాదు. చేతులను పూర్తిగా లాగితే అసలు గాలి పీల్చుకునేటువంటి అవకాశం కూడా ఉండదు. అందుకే మోచేతులు కొంచెం వంగి ఉండేలాగా పోలీసులు హ్యాండ్స్ ఆఫ్ అన్నప్పుడు ఎత్తినటువంటి చేతుల్లాగా మేకులను కొట్టేటువంటి వారు. అనంతరం మోకాళ్లను వంచి పాదాల కింద ఒక చెక్క పీటను ఉంచి మేకులు కొట్టారు. అనంతరం ఒక వాక్యాన్ని అక్కడ వాడేటువంటి ప్రధాన భాషల్లో ఒక ఫలకం మీద రాసి దాన్ని క్రీస్తు తలకు పైగా తగిలించారు.
నజరేయుడైనటువంటి యేసు యూదుల రాజు అని ఆ వాక్యాల్లో ఉంది. చేతులు కాళ్ళల్లో మేకులు కొట్టిన తర్వాత శిలువను పైకి లేపి నిలబెట్టారు. క్రీస్తు అనుభవించినటువంటి కష్టం ఈ సమయం వరకు ఒక ఎత్తు అయితే, ఈ క్షణం నుంచి అనుభవించబోయేది మరొక ఎత్తు. శిలువ మీద యేసు కొద్దిగా విశ్రాంతి తీసుకోవడానికి ప్రయత్నిస్తారు. అయితే అది అంత సులువైన విషయమేమి కాదు. ఆయన విశ్రాంతి తీసుకోవడానికి మొదటగా కాళ్ళ మీద ఆధారపడాలి. కానీ కేవలం కాళ్ళ మీద ఆధారపడితే ఊపిరిని బయటకు వదలలేరు. కనుక శ్వాస లోపలికి తీసుకునేటువంటి సమయంలో మేకులు కొట్టినటువంటి కాళ్ళ మీద ఆధారపడితే, గాలి వదిలేటువంటి సమయంలో చేతులకు కొట్టినటువంటి మేకుల మీద భారం మోపుతూ శరీరాన్ని పైకి లేపుతారు. అయితే అప్పటికే వీపంతా కొట్టినటువంటి కొరడా దెబ్బల చేత గాయాలతో నిండి ఉంది. చెట్టు బెరడు పెలుసులతో ఉన్నటువంటి ఆ నిలువు కొయ్య ఆయన వీపుకు గాయాలను మరింత పెద్దవి చేస్తూ రక్తస్రావం ఇంకా ఎక్కువ చేస్తుంది. ఒక్క మాటలో చెప్పాలి అని అంటే, ఆయన శ్వాస తీసుకోవాలంటే వీపు, చేతులు, కాళ్ళ ద్వారా రక్తాన్ని కోల్పోవాల్సినటువంటి పరిస్థితి. మణికట్టు దగ్గర రేడియల్, ఆల్నార్ అనేటువంటి రెండు నరాలు ఉంటాయి. ఈ నరాలకు గాయమైతే శరీరంలోని ఇతర ఏ నరాల కన్నా ఎక్కువ నొప్పిని కలిగిస్తాయి. అది మాత్రమే కాక మణికట్టు గుండా మేకులు దిగడంతో ఈ ప్రాంతానికి ఏదో గాయమైంది అని ఆ నరాలు మెదడుకు సంకేతం అందిస్తాయి. దీంతో మెదడు ఆ ప్రాంతమంతా కూడా మొద్దుబారిపోయేలాగా చేస్తూ ఉంటుంది. మరోవైపు చేతులు పైకి మాత్రమే ఉంచడంతో పక్కటెముకల మీద భారం పడుతుంది. ఈ ఎముకలను ఆనుకొని పిక్టోరియల్ అనేటువంటి కండరాలు ఉంటాయి. మనం లోపలికి పీల్చినటువంటి గాలిని బయటికి పంపడానికి ఈ కండరాలు నిరంతరము కృషి చేస్తూ ఉంటాయి. క్రీస్తు కదలకుండా ఒకే కోణంలో చేతులను పైకి అలాగే ఉంచడం వల్ల ఈ పిక్టోరియల్ అనేటువంటి కండరాలు ఒత్తిడికి గురవుతాయి. దీంతో ఈ కండరాల్లో తిమ్మిరి ప్రారంభమై చివరకు పాక్షిక పక్షవాతానికి, అనగా తక్కువగా పనిచేయడం మొదలవుతాయి. సో ఈ విధంగా పిక్టోరియల్ కండరాలు పనిచేయకుండా ఆగిపోతే కదలకుండా గాలి పీల్చుకొని వదలడము అనేది అసాధ్యం. అందుకు యేసు గాలి పీల్చుకోవడానికి శరీరాన్ని కాళ్ళ మీద ఆనించి కిందకు దిగాలి. ఆ గాలిని వదలడానికి కాళ్ళ మీద బరువును మోపుతూ శరీరాన్ని పైకి లేపాలి. అప్పటికే శుష్కించిపోయి ఉన్నటువంటి యేసుక్రీస్తుకు అది తలకు మించిన భారం. కనుక ఒకేసారి శ్వాస తీసుకొని ఆ శ్వాస మీద కాసేపు ఊపిరిని బిగబట్టి ఉండాలి. ఆదిలో మానవుని ముక్కులో శ్వాస ఊదినటువంటి దేవుడు శ్వాస కోసం పరితపిస్తున్నటువంటి వేళ అది. సాధారణంగా మానవులు నిమిషానికి పద్దెనిమిది మార్లు శ్వాస తీసుకుంటూ ఉంటారు.
శిలువపై ఉన్నటువంటి యేసుక్రీస్తు తన యొక్క శరీర భారం రీత్యా దాన్ని ఎనిమిది నుంచి తొమ్మిది సార్లే తీసుకొని ఉంటారు అని వైద్యులు చెబుతున్నారు. మన శరీరంలోకి వెళ్ళినటువంటి శ్వాసలో ఉన్నటువంటి ఆక్సిజన్ శరీర అవసరాలకు వినియోగం అవుతుంది. శ్వాస తీసుకునేటువంటి వేగాన్ని తగ్గించడంతో శరీరానికి అందాల్సినంత ఆక్సిజన్ అందదు. దీనివల్ల రక్తంలో ఆక్సిజన్ స్థాయి తగ్గుతుంది. మనం తీసుకునేటువంటి ఆక్సిజన్లో ఎనభై శాతాన్ని కేవలం మెదడొక్కటే ఉపయోగించుకుంటుంది. ఆ స్థాయి తగ్గితే కళ్ళు తిరిగి పడిపోవడం, ఆలోచించలేకపోవడం అలాంటి ప్రతిచర్యలు కనిపిస్తూ ఉంటాయి. అయినప్పటికీ ఈ స్థితిలో కూడా యేసుక్రీస్తు తన చుట్టూ ఉన్నటువంటి వారి కోసం, తన తల్లి కోసం, కొన్ని ప్రవచన నెరవేర్పుల కోసం ఏడు మాటలు పలికారు. శ్వాస తీసుకోవడమే కష్టమైన వేళ అతడు ఏడు మాటలు మాట్లాడాడు. అంటే వాటికి ఉన్నటువంటి ప్రాముఖ్యత ఒక్కసారి గమనించండి. తాను మాట్లాడే ఒక్కొక్క మాట తనను మరణానికి దగ్గర చేస్తుందని తెలిసినా ఆ మాటలు పలికాడు అని అంటే అవి ఎంతో ప్రాముఖ్యమైనవై ఉండాలి. ఆ ఏడు మాటలను ధ్యానించి వాటి లోతును ఒకసారి